జీవితాన్ని గడిపిస్తూ మనిషి జీవితాన్ని ప్రాణాన్ని తీస్తున్న పకుడు జంతువు పాము. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో ఆలూరు గ్రామంలో మందుల కులం బీసీ ఏ వృత్తి మొలకలు మరియు మందులు తయారు చేయడం, ఆయుర్వేదిక్ మందులతో పాములు పట్టుకొని ఊర్లోకెళ్లి ప్రజల మధ్య ఆడిపించడం వారి వృత్తి. మన దేశంలోని ఈ కులం తక్కువ ఉంటుంది. కావున ప్రభుత్వం వీరికి ప్రభుత్వ స్కీమ్లో పెట్టి ఉపాధి కల్పించాలని కులస్తులు కోరుతున్నారు. ఎందుకంటే పాముకు విషం ఉంటుంది, దానితోనే వీరి జీవితం ఉంటుంది. కోరాలలో విషం ఉంటుంది, కూరలు తీసివేయడం జరుగుతుంది. 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా విషం వదులుతుంది. పాములు పట్టేవారు పాముకు ప్రతిరోజు ఆహారం, కీటకాలు, కోడిగుడ్లు రోజు ఆహారంగా ఇవ్వాలి. కొన్ని సమయాల్లో మనిషి ప్రాణాన్ని తీస్తుంది. పాముకు చెవులు ఉన్నాయి కావున భూమిపై ఉండే చిన్న మొక్కలు, గడ్డి వాటి కదలికలను చూస్తూ మనిషిని ఏర్పాటు చేస్తాయి. కావున పాములలో చాలా రకాల పాములుంటాయి. ఈ విషయాలను మందుల ఆడేపు గంగయ్య అల్లూరు తన బాధను వ్యక్తపరిచాడు. గత 10 సంవత్సరాల నుండి పాముతోనే జీవితం గడిపిస్తున్న మా తాత లాంటి నుండి పాములతోనే జీవితాలు గడుస్తున్నాయి. ఇకపై ఈ జంతువులను విడిచిపెట్టి ప్రజల్లోకి వచ్చి మంచి జీవితం గడపాలని వ్యక్తపరిచాడు.
నేనే గంగయ్య గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
హలో, 2010 నుంచి నేను దేశం పోయినా నడుమిరిగింది, ఆపరేషన్ చేసిండ్రు, రాడేసిండ్రు.
ఉమ్, ఉమ్,
అయినా కానీ డాక్టర్ ఏం చెప్పిండంటే అంగి పని చేయొద్దు, తర్వాత నెక్స్ట్ వాదన లేపొద్దు, నీ జీవితమే ఇంతే, ఎప్పుడైతే నువ్వు మంచిగా ఉండగలుగుతావో అన్ని రోజులు బతకగలుగుతావు, లేదా అది నీ జీవితం నీ చేతిలో అని చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్.
అప్పటి నుంచి నేను ఎటు చూసినా ఏం చూడలేదు. మా తాత ముత్తల పని చేస్తూ పాము పట్టుకుని అడుక్కొని
అంటే మీ పురాతన నుంచి వృత్తా ఇది?
పురాతన నుంచి కులవృత్తి
కుల వృత్తా మీది? కుల వృత్తా ఇది?
మా కులం కూడా చాలా ఉన్నారు ఇక్కడ. సారంగపూర్లో, వెంకటాపూర్లో, నిర్మల్లో, మేడిపల్లి, పరిమండలం, కనకాపూర్,
ఉమ్, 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 ఉమ్. ఏం
చెంచార జాతి, మందుల చెంచార జాతి, మందుల
సంచార జాతి మందులు అంటారా? మందులలో అంటారా? మందులన్నా మీరేనా?
మేము
మీరేనా మందులలో అంటే?
మందుల మేము.
మీ నాన్నగారు ఎన్ని సంవత్సరాలు చేసింది?
అతను చిన్నప్పటి నుంచి చేసిండు. ఇంకా మేము ఇప్పుడు చేస్తున్నాం కానీ ఆయన చిన్నప్పటి నుంచి పుట్టుకతోటే పోయిండు. అప్పుడైతే ఇంకా పుట్ట కూడా లేకుండే, మక్క గులాబీ తెచ్చి మొలుచుకొని దంచుకొని గట్క వేసి సల్లాడుకొచ్చుకొని మంచికి ఇంత పోసి జీవితం గడిపిండు.
ఉమ్, ఉమ్,
మేము 8 మంది, నలుగురు ఆడోళ్ళు, నలుగురు మగవాళ్ళం మా ఇంటి కుటుంబంలో.
ఉమ్. ప్రభుత్వం మీకేమన్నా ఆదుకుంటున్నదా మరి?
ఏం ఆదుకుంటలే, అది చెప్తున్నారు కానీ చేసేది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
చేస్తాం చేస్తాం అంటున్నారు, మా గురించి మాట్లాడతామని చెప్తున్నారు కానీ అది చేసేది అయితే ఏమో లేదు, ఇంతవరకు అందలేదు.
ఉమ్, ఉమ్,
ఒక మాకు అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ఒక ప్లాటు ఇచ్చిండు, దానికి కొంచెం అంత ఏదైనా చేయాలనుకుంటున్నాం ఇల్లు కానీ అది భగవంతుడి దయ వలన ఈ రాజకీయం వస్తే అప్పుడు ఏమన్నా
ఉమ్. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇందిరమ్మ ఇండ్లు రాలే మీకు సాంగ్?
మేము పోయి అడిగితే మాగని అట్లా మళ్ళీ తర్వాత అట్లా అని చెప్పిండ్రు. వాళ్ళ దగ్గరకు పోతే వీళ్ళు, వీళ్ళ దగ్గరకు పోతే వాళ్ళు కొంచెం మాగని మా తర్వాత మళ్ళీ తర్వాత అని చెప్తే పోయినాము వచ్చినాము అంతే. ఇక నడుస్తున్నా ఇస్తామని చెప్పిండ్రు కానీ ఇచ్చింది అయితే లేదు. ఇవాళ ఇంతకుముందు మాత్రం ఇచ్చిండ్రు.
మీరు ఒక్క పాముకు మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఒక పాము?
ఏందో అట్లేం లేదు, నెల రోజుల లోపు అది కొత్త దొరికితే ఇడిచి పెట్టిస్తాం, పాములు అయితే ఉంచుకోము ఎప్పుడప్పుడు. ఎందుకంటే స్టాండ్గా ఉండాలా, ఇలా కనిపించడానికి మంచిగా కనిపించాలా, దాని గురించి
దానికి అనారోగ్యం ఏమన్నా అయితే
అట్లేముండదు. నెల నెలలోపు అది పాలు, గుడ్లు, కోడిగుడ్లు, గడ్డి మీద పురుగులు,
రోజు రోజుకు కొడుకుద్దా?
లాస్ట్ ఆడుకు పేలకలు వేస్తాము. లాట్రిన్ పోయిందంటే పేలకలు తీసేస్తాము, మళ్ళీ కొత్త పేలక వస్తాము, మళ్ళీ అలా మీదికి ఒక పేలక కప్పుతాము చలి పెట్టకుండా. ఎండాకాలం అయితే గాలి పెడతాం, ఫ్యాన్ పెడతాం, కూలరు ఇట్లా, అదంటే మామూలుగా చల్లగా ఉండాలి, అట్లాంటివి చేస్తాం.
చల్లగా ఉండగలిగి
మీ గంపలే సపోజ్ మీ గంప ఉంది కదా, అది ఒకసారి పైకి లేపు, పైకి లేపు.
ఒక నిమిషం.
కిందికి పెట్టుకో, కిందికి పెట్టు, కిందికి పంపండి వీడియో.
మీదికి కొంచెం మీదికి కాని రాలా.
పాము చూపెట్టాలి ఒకటి నేను.
ఇప్పుడు గంగయ్య, ఇప్పుడు ఈ గంపగిన అది లేచిపోయింది అనుకో, ఇదేటన్నా బయటకు వెళ్ళిపోదా?
అట్లా ఉండదు. మా ఇంటిలో దేవుడి రూమ్లో పెడతాం. దేవుడి రూమ్లో అట్లా మంచిగా కిటికీ తెరబెట్టి దేవుడి రూమ్లో పెడతాం.
ఉండదు ఉండదు
అలా గోళ్ళ పోము, ఎప్పుడు
అంటే
ఉండని చూడగలిగి వచ్చింది అన్నట్టు.
పోము, మళ్ళీ స్నానం చేసి దేవుడికి
అందాజ ఎన్ని పాములు పెట్టగలుగుతారు అలా?
ఏ రెండు ఎప్పుడు రెండు అంతే ఉంచుకుంటాం, ఎక్కువ ఉంచుకుంటాం.
ఎప్పుడు 2 పాములు ఉంచుకుంటారా?
అప్పుడు అప్పుడు పెడతా ఉంటాం, అప్పుడప్పుడు కొత్త దొరికితే పట్టుకుంటాం అంతే.
అంటే అడుగుతావంటే చెప్పాలా? చెప్పే
ఓ డైలీ మీ డైలీ ఎంత వస్తుంది మీకు? అంటే మీరు అడుక్కోవడానికి పోయినప్పుడు 100 200 పడతా?
అది చెప్పలేము, అది కైకిలు కాదు. 100 200 100 దొరకచ్చు, మోకొస్తే ఖర్చు చేయవచ్చు, 400 దొరకచ్చు. టైం అది ఏమి ఎప్పుడు వస్తుంది అన్నది తెలియదు.
ఏమైనా బియ్యం గిన ఇస్తారా?
పట్టుకుంటామని ఇప్పుడైతే నాకు వదన్ మొయ్యరాదు, అందుకని బియ్యం పట్టలేను.
ఓకే.
5 ఇచ్చినా, రూపాయి ఇచ్చినా, 2 రూపాయలు ఇచ్చినా, ఎంత ఇచ్చినా తీసుకుంటే కానీ వదన్ లేవదు కాబట్టి నేను బియ్యం పట్టలేను. మేము ఇస్తేనేమో వస్తాయి తీసుకుంటా, లేదంటే లేదు. సీదా చెప్తా, అయ్యా నాకు నడుమిరిగింది, రాడుంది, వదన్ లేపరాదు, నాకు ప్రేమతోటి ఉంటే ఇయ్యండి, లేకపోతే లేదు అని చెప్తా.
మీ కులంలో ఏమన్నా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారా?
ఉన్నారు, ఉద్యోగాలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మందలపల్లిలా అట్లాంటివి ఉన్నారు. మా ఇక్కడ ఏరియాలో మాత్రం లేదు. ఒక ఇది పరిమండలం ఒక ఆయనకు వచ్చింది, ఆర్మీ జాబ్ వచ్చింది.
ఓకే ఓకే.
సారంపూర్లో ప్రైవేట్లో జాబ్ చేస్తుండు. ఇక్కడ మా ఆలూరులో కూడా ప్రైవేట్లో స్కూల్ చేస్తాం.
మీ సంఘాలు ఏమైనా ఉంటాయా? మీ సంఘాలు మందుల సంఘాలు?
సంఘాలు ఉన్నాయి. ఆర్మూర్, బాల్కొండ, నిర్మల్ 3 సంఘాలు పెట్టుకున్నాం. ఎక్కడికిలో వస్తాం, నెలకు 2 నెలలకు ఒకసారి ఎక్కడికిలో వచ్చి అక్కడ అన్ని డబ్బులు కలుపుకొని చిట్టి మంచిగా ఉంటాయి. అంటే సంఘం లెక్క ఇది చేస్తాం. ఖర్చు
ఇప్పుడు నైట్లో పండుకున్నప్పుడు మీరు కంపల్సరీ తిని ఒకసారి మీరు చూసుకుంటుండాలా?
చూసే అవసరం లేదు, ఎందుకంటే అది తలుపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అవి వెళ్ళదు, మామూలుగా వెళ్ళదు దానికి. ఎందుకంటే ఎచ్చగా మీది అడుగు పేలుగా ఉంటుంది, మీదికి వెళ్ళి పేలుగా ఉంటుంది, అన్నీ దానికి సౌకర్యం ఉంటుంది కాబట్టి వెళ్ళదు.
మన ఒకసారి లేపి, అది లేపు.
గత భయం నీవు పోయి వీడియో
ఆ సైడ్ పెట్టి, ఆ సైడ్.
మంచిగా అరే మంచిగా తింటూ
ఆయన కవర్ అయ్యారు, ఆయన కవర్ అయ్యి కొద్దిగా ఎటు ఇదాన్ని కవర్. ఈ సైడ్
ఎట్లా తింటే వస్తుంది.
కింద పెట్టు.
ఇదే జీవనాధారం చేసేది. ఎవరు వేస్తే 10, 5 రూపాయలు, 2 రూపాయలు జత్రలు ఉంటాయి కానీ, నరసింహస్వామి దగ్గర కానీ, అడలి పోషమ్మ కాడ కానీ, అక్కడ అయ్యప్ప టెంపుల్ కాడ కానీ, వెంకటేశ్వర స్వామి బ్రహ్మపురిలో కానీ అక్కడ అక్కడ అడుక్కుంటూ ఉంటాను అంతే. నాకేం చేయరాదు, కూకుండా రాదు, ఇంతకు కిందకి కూకుండా రాదు.
ఇంకోటి తీయండి.
చాలు చాలు అంతే చాలు.
రెండు రెండు ఉండాలి.
ఎందుకంటే చాలు అంతే, ఇదే చాలు.
కొట్టుకుంటే అది దిగి ఇంకోటి దిగి ఫేస్ నా సైడ్ పెట్టు.
అంతే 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 కానొస్తుంది ఇక.
ఏ కోపం కొట్టుకుంటా కొడుతుంది, మస్తు చాలా కోపం ఉంటుంది. ఒక 3-4 రోజుల పట్టుకొచ్చి దీన్ని అంతే, రక్తం కూడా ఉంది, కూరలు తీసింది కూడా.
బాబాయ్.
మాకు ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ సాయం చేస్తే బాగా చాలా అనాథలు ఉన్నాము, గరీబ్ పరిస్థితులు.
పాములు ఎన్ని రకాలు?
మస్తు రకాలు ఉంటాయి పాములు. తాడ్జరి, జేర్పోతు, తాడ్జరి, జేర్పోతు,
ఒక్కొక్కటి పేరు చెప్పుకుంటాం.
తాడిది.
తాంజరి, జేరిపోతు, కట్టపాము, బొగునీరు కట్టే, చిట్రిక పాము, పెంజర, చిలకమూతి పెంజర, రక్త పెంజర, ఉర్ల పెంజర, కూకడ పాము, రెండు మూతల పాము, మస్తు రకాల పాములు ఉంటాయి.
ఓకే. కానీ ఏ పాము పుడితే తొందరగా చచ్చిపోతారు మనిషి?
ఏ పాము అంటే పెంజర, రక్త పెంజరైనా తొందరగానే, నాగం పాము అయినా తొందరగానే.
ఈ రెండు పాములకేనా?
ఆ రెండు పాములు చాలా డేంజర్. ఒక్క చెట్టు పాము కూడా ఉంటుంది, అది కూడా డేంజర్ చాలా
చతిర్క పాముకు విషం ఉన్నదంటారు.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. దానికి కొన్ని అందులో రెండు రకాలు ఉంటాయి.
అది అది నీళ్ళలో తిరుగుతుంది, వాటర్లో.
అది నీరు కట్ట అంటారు దాన్ని, నీరు కట్టు వేరు, చెట్టుక పాము వేరు, నీరు కట్ట వేరు.
నీరు కట్టు వేరేనా? చిట్టిరిక పాము వేరేనా?
నీరు కట్టకు ఎక్కువ ఎక్కువ ఇస్తాము, తాడిజరికి కూడా ఎక్కువ
తాడియేరు ఉండదా?
ఎక్కువ విషం ఉండదు. తోక కొడితే మనిషి ఎండిపోగలుగుతాడు అని చెప్పి అంటారు.
తాడేది స్టేట్ పోతా ఎట్లా?
ఉరుకుతుంది, ఫాస్ట్గా ఉరుకుతుంది. కిందికి ఇట్లా పచ్చగా ఉంటుంది, ఆడదేమో పచ్చగా ఉంటుంది, మొగదేమో నల్లగా ఉంటుంది, కర్రెగా.
ఈ రౌండ్ ఇట్లా కర్లి కర్లి తిరుగుతుంది చూడు, అదే పాము ఇట్లా ఇట్లా తిరుగుతుంది.
పత్తి పాము తిరుగుతూనే ఉంటుంది, ఎట్లా తిరుగుతుంది, ఎట్లా తిరుగుతున్నా స్ట్రేట్ పోదు.
స్టేట్ పోతా అంటారు.
స్ట్రేట్ ఎందుకంటే దానికి కాళ్ళు లేవు కాబట్టి పొలుసుకే కాళ్ళు, దానికి కిందికి ఇట్లా వరుస వరుస ఉంటుంది, దాన్ని తిరుగుతూనే ఉరకగలుగుతుంది పాము.
ఆహా, ఈ కాళ్ళని దాంట్లోనే ఉంటాయా మీకు కాళ్ళు?
దాంట్లో ఉంటుంది, దాంట్లో ఉంటుంది. తిరిగేది అనేది తిరుగుతూనే ఉరకగలుగుతుంది, స్ట్రేట్గా పోరాదు.
అది తీసి చూపెట్టు పాతది ఆ కాళ్ళు అన్నది. గంగయ్య గారు అది తీసి చూపెట్టు ఒకసారి, కాళ్ళు చూద్దాం, పాము కాళ్ళు.
పాముకు కాళ్ళు ఉండయి,
అదే ఇక అదే లైనింగ్స్
అది
కిందికి పెట్టు, కిందికి పెట్టు. మళ్ళీ అదే కొంచెం ఆపేయండి, ఆపేయండి. గంగయ్య చూపెట్టాయి కాళ్ళు.
కాళ్ళు అనేది ఉండదు పాముకు. ఈ పొలుసే ఇటు ఇట్లా అంటే ఇట్లాంటి నున్న ఉంటుంది, ఇటు అంటే వెరస వెరస ఉంటుంది.
ఆహా, ఇవే కాళ్ళుగా గంగయ్య?
అందుకే అది అవే కాళ్ళు అంకర తిరుగుతూనే నడసాగుతుంది, లేకుంటే నడవలేదు. అట్లా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అట్లా ఇట్లా ఇట్లా అంటే ఇట్లా అంటేనేమో ఇట్లా అంటే నున్నగా ఉంటుంది,
సైడ్ పెట్టు గంగయ్య. గంగయ్య గారు అటు పెట్టండి అది.
ఇట్లా అంటే నున్నగా ఉంటుంది, ఇటు ఇటు అంటే బొరుస బొరుస ఉంటుంది. అది దాందే కదిలిక.
ఆహా,
పాముకు ఇంకొక విషయం, కాళ్ళు చెవులు ఉండయి పాముకు.
అరే రే,
భూమి శబ్దము, శరీర భూమి అదిలినట్లు కనిపిస్తుంది, చెవులు ఉండయి.
పాముకు చెవులు ఉన్నాయా? ఎట్లా మరి
దానికి కదలిక, భూమి నడుస్తూ ఉంటే భూమి అదిలినట్లు అనిపిస్తుంది, అందుకని వెళ్ళిపోతుంది చేనులో, వెళ్ళిపోతుంది అంతే.
దాని పరంగానే వెళ్తుందా? అరే అరే అరే, అందుకోసమేనా మన సడన్లీ పాము గుట్ట అని అంటారు.
అంతే అంతే అంతే. పాము ఎప్పుడు కానీ కూసానికి వచ్చినప్పుడు కానీ కప్పని ఎలుకని తిరిగి
ఎన్ని రోజులకు ఒకసారి కూసం కాస్త?
3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి,
కూసం అంటే ఏమో అసలు 3 నెలలు. అది ఇడిచిపెట్టిందంటే విషం పోయినట్లనా గంగ?
ఇష్టమన్నట్లు కాదు, తానం చేసినట్లు. అంటే దాని ఒక బట్ట అంగిది కొత్త అంగి వేసుకున్నట్లు.
ఆహాహా.
దాన్ని ఎట్లా అంటే మైల అట్లా కాలకొని కానీ అది ఇట్లా అయితే మైల పోయినట్లు, దాని ఒక కొత్త బట్ట అంగి వేసుకున్నట్లు.
తని ఇటు తీసుకో, ఇటు తీసుకో.
నో ప్రాబ్లం, కొత్త బట్ట వేసుకున్నట్లు.
గంగ చూద్దాం, ముడితే.
ముట్టచ్చు, ముట్టచ్చు, నో ప్రాబ్లం, ముట్టచ్చు, ముట్టచ్చు.
పట్టుకో, ఏం పట్టుకో.
అసలు అంకర తిరిగానే నడవదు, అది అంకర తిరిగితే నడుస్తుంది.
దానికి ఇట్లా అంకలు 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 పోతాయి.
రైట్. అవును అవును. ఓ ఇటు ఇటు తీసుకో గంగయ్య, ఇటు తీసుకో.
పోరా.
కింద కింద నాన్న కిందది. అంటే మీ కంట్రోల్ ఉంటుందా గంగయ్య ఇది ఎప్పుడు?
కంట్రోల్ ఉంటుంది. మా దగ్గర మందులు చెట్లు కూడా ఉంటాయి.
మందు చెట్లు ఉంటాయి కదా,
నాటి వైద్యం ఇప్పుడు వాళ్ళు వాడతలేరు.
ఇట్లా మీదికి వేసుకోవచ్చా నువ్వు మెడల?
చేస్తారా?
వేసుకోవచ్చు.
వేసుకోండి ఒకసారి.
నువ్వు కూడా వేసుకోవచ్చు.
అరే అరే ఇప్పుడు పట్టుదా మొత్తం మూతి అటాని గంగయ్య. గంగయ్య కొంచెం అదేమన్నా
ఏమన్నా
ఏమన్నది? దాని కూరలు పోయినాయి, మందు చెట్టు ఉంటుంది, వాళ్ళకి ఏముంటుంది?
తానికే పెడదాం.
ఏమన్నది? అట్లా
మాట్లాడు పాప, మాట్లాడు.
ఓకేనా?
మూసేకేసుకో కొంచెం.
ఓకేనా?
మాట్లాడాడు.
దాని మీద.
ఓకే ఓకే గంగయ్య గారు, ఏమైనా డౌట్ ఉంటే నీకు ఫోన్ చేస్తా.
పెట్టి
మంచిది.
బంద్ చేయండి.
ఇది కోపం ఉన్నది. వాళ్ళు వేని తెగాల
రక్తం కూడా ఉంది.
రక్తం ఉన్నది పాపం ఇంకా.
తోక మీద ఆడిపోయా.